గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను సాయినాథ పరబ్రహ్మణే నమ విశ్వకర్మ పరబ్రహ్మణే నమ సదా వృక్ష మూలాదివాసాత్ సుధాశ్రావిణం దిక్తమప్యప్రియంతం తరు కల్ప వృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం ముఖ్యంగా మనము ప్రస్తుత కాలంలో వివాహ జీవితానికి సంబంధించి జ్యోతిష్ శాస్త్ర రీత్యా ఒక్కొక్క రాశివారు కొన్ని సందర్భాలలో అనుకోని కళ్యాణ సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు కొందరు జీవితాలలో కళ్యాణం కాలేదని ఒక సమస్య అయితే కొందరు జీవితాలంలో కళ్యాణం అయిన తర్వాత రీక్యాప్ తీసుకోండి కొందరు జీవితాలలో కళ్యాణం అయిన తర్వాత సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని మనం చాలామందిని గమనించాం అటువంటి సందర్భంలో అసలు ఈ వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు ఏ ఏ గ్రహాల కారణంగా ఎదుర్కోవడం జరుగుతుంది మనము కళ్యాణానికి సంబంధించి పిల్లలకు సంబంధించి భవిష్యత్తులో వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు రాకుండా ఉండడానికి ఏదైనా పరిహారం ముందుగా చేసుకునే అవకాశం ఉందా లేదా అన్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చా తెలుసుకునే అవకాశం ఉందా లేదా అనేది కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం ప్రతి ఒక్క రాసులు వారికి వివాహం అంటేనే మానవ జీవితంలో తల్లిదండ్రుల దగ్గర వారి యొక్క పిల్లలు పాతిక సంవత్సరాలు ఎంతో గారాభంగా ఒక సెక్యూరిటీగా పిల్లలను పెంచడం జరుగుతుంది తరువాత ఆడపిల్లలను ఒక జీవిత భాగస్వామికి అప్పగించేటప్పుడు అనేక రకాలుగా వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించి పరిశీలించి జాతక పరిశీలన చేసి వివాహం చేయడం జరుగుతుంది అయినప్పటికీ కొన్ని వివాహం అయిన తరువాత సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని మనం చాలామందిని గమనిస్తూ ఉంటాం అటువంటి సందర్భంలో వివాహానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోకుండా ఉండాలి అని అంటే కళ్యాణానికి ముందు ఏ ఏ గ్రహాలకు ఏ ఏ రాసులు వాళ్ళు ఎటువంటి పరిహారాలు ఆచరిస్తే వివాహ జీవితంలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రత్యేకంగా మానవ జీవితంలో విద్య ఉద్యోగం తరువాత కళ్యాణం ప్రతి తల్లిదండ్రులు మంచి విద్యను అందిస్తారు ఒక మంచి ఉద్యోగాన్ని కల్పించడానికి విద్య ద్వారా మనకు అన్ని రకాల సదుపాయాలు అవకాశాలు కల్పిస్తారు విద్యా ఉద్యోగంతో పాటు వివాహం అయిన తర్వాత వారికంటూ ఒక కుటుంబం జీవితం ఏర్పడుతుంది కాబట్టి ఆ వివాహ జీవితానికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి కళ్యాణానికి సంబంధించిన విషయాలలో మనం ఏ ఏ పరిశీలనలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రత్యేకంగా ప్రతి ఒక్క కళ్యాణానికి సంబంధించి ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి సంబంధించి వధూవర పొంతనలు పరిశీలించేటప్పుడు వధూవర గణనమేళ చక్రం అని ఒకదాన్ని పరిశీలించి దాంట్లో అష్టకూట వర్గం అంటారు ఎనిమిది రకాల పాయింట్లలో అంటే నాడీ కూటము భగుట కూటము రాశి కూటము నక్షత్ర కూటము కూటము ఇట్లా ఎనిమిది రకాలను పరిశీలించి ముప్పై ఆరు పాయింట్లకు పద్దెనిమిది పాయింట్లు వస్తే కళ్యాణానికి అనుకూలమని పద్దెనిమిది పాయింట్లు కంటే తక్కువ వస్తే కళ్యాణానికి అనుకూలం కాదని కళ్యాణము పద్దెనిమిది పాయింట్ల కంటే ఎక్కువ వస్తే చాలా ఉత్తమోత్తమైనదిగా భావిస్తూ ఉంటారు కానీ జ్యోతిష్ శాస్త్రం ప్రకారము జ్యోతి ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి సంబంధించి వీరికి వివాహం చేయవచ్చు అని తెలుసుకోవడానికి ఒక సాధారణ పట్టిక మాత్రమే ప్రత్యేకంగా సప్తమ స్థానాన్ని కలత్ర స్థానాధిపతి ఉన్న స్థానాన్ని బట్టి మాత్రమే వివాహ జీవితంలో వారు ఎటువంటి స్థితిగతులు పొందగలరో వివరంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది జ్యోతిష్ శాస్త్రం పరిజ్ఞానం ఉన్న మాలాంటి వారు మాత్రమే దీని గురించి పరిశీలనలో వివరంగా తెలియజేయడానికి అవకాశం ఉంటుంది జ్యోతిష్ శాస్త్రంలో మనకు ఏదైనా ఒక పంచాంగం కొన్నప్పుడు అందులో వధువుర గణమేళ చక్రమని వధువు యొక్క పట్టిక నిలువుగాను వధరుడు యొక్క పట్టిగా అడ్డంగాను నిర్మాణం చేసి అందులో కొన్ని సంఖ్యల ఆధారంగా ఈ యొక్క లైన్కి ఆపోజిట్ లైన్లో వరుడు యొక్క నక్షత్రాన్ని బట్టి ఒక సంఖ్యను కేటాయించి వీరికి ఇన్ని పాయింట్లు వచ్చాయని చెప్పి చెప్పడం జరుగుతుంది కేవలం పాయింట్లతోనే వివాహ జీవితాన్ని నిర్ణయించకూడదు అన్న సత్యాన్ని తెలుసుకొని వివాహానికి సంబంధించి వారి ఇరువురి జాతకాలలో సమస్యలు లేని జీవితాన్ని అందించాలి అని అంటే ఏదైనా జాతకంలో దోషాలు ఉన్నప్పుడు దోషాలను ప్రత్యేకంగా వాటి యొక్క పరిహారాలను ముందుగా తెలియజేసి ఆ తర్వాత వివాహం చేయడం వల్ల సమస్యలు ఉండవు అనేది తెలుసుకోవాలి ప్రత్యేకంగా మనం ఇన్ని రకాలుగా చెప్తున్నాం పాయింట్లను బట్టి పరిశీలన చేస్తాం అదేవిధంగా జ్యోతిష జ్యోతిష్ శాస్త్రంలో జాతక చక్రాన్ని బట్టి పరిశీలన చేస్తాం కానీ మరొక తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడైతే ఆడపిల్ల మెచ్యూర్ అవుతుందో పుష్పవతి అయిన తర్వాత ఆ రోజు ఉన్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటి కాకూడదు ఇది జ్యోతిష్ శాస్త్రంలో సప్తమ బట్టి బట్టి మనం చెప్పడానికి లేదు అదే వధూవల గణవేల చక్రాన్ని బట్టి చెప్పడానికి లేదు మనం ఎన్ని రకాలుగా చూసినప్పటికీ కూడా ఈ యొక్క విధానంలో కూడా అమ్మాయి యొక్క మెచ్యూర్ అయిన రోజు ఉన్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటి కాకూడదు అలా ఉన్నప్పుడు మాత్రమే వివాహం చేయాలి అదేవిధంగా జన్మ లగ్నానికి ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టిన జన్మ లగ్నానికి అష్టమ లగ్నం అనేది వివాహానికి పనికిరాదు అన్న అంశాన్ని తెలుసుకొని వివాహం చేయాలి ఊరికినే ఏదో పాయింట్లను చూసేసి వీళ్ళిద్దరికీ కళ్యాణం సెట్ అయింది అమ్మాయి నక్షత్రానికి అబ్బాయి నక్షత్రం సెట్ అయింది అనేది సరైన పద్ధతి కాదు ఒక వందేళ్ల జీవితాన్ని పిల్లలకు అందిస్తున్నాము అని అంటే దానికి విశేషమైన పరిశీలనలో మాత్రమే ఖచ్చితంగా వారికి అటువంటి వైవాహ జీవితాన్ని అందించగలుగుతున్నాం పూర్వకాలంలో కుటుంబంలో జాతకాల రీత్యా ఒక పెద్దవాళ్ళు అటేటితరాలు ఇటు తరాలు వాళ్ళ యొక్క వంశాంకురాన్ని పరిశీలన చేసి ఆ ఇంటి పిల్లను కళ్ళు మూ కళ్ళు మూసుకొని వివాహం చేసుకొని సుఖ సంతోషాలతో జీవించిన వాళ్ళు ఉన్నారు ప్రస్తుత కాలంలో ముప్పై మూడు ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై మూడు పాయింట్లు వచ్చి మా అమ్మాయికి జాతక చక్రం చూసామండి ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై మూడు పాయింట్లు వచ్చాయి చాలా అద్భుతమైన సంబంధం అని చెప్పి అంటారు కానీ కరెక్ట్గా ఒక నెల గడిచేసరికి ఏమిటోనండి మంచి సంబంధం అని చెప్పి చేశాము అబ్బాయి మంచివాడు కాదు అబ్బాయి వాళ్ళ కుటుంబం మంచిది కాదు అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు మంచిది కాదు అని వెంటనే ఇలా మాట్లాడుతూ ఉంటారు కొందరు తల్లిదండ్రులైతే ఎన్ని సంబంధాలు చూసినా పిల్లలకు కుదరట్లేదని సిద్ధాంతం తెలిసిన వారి దగ్గరికి వచ్చి గురువుగారు ఎలాగైనా మా అమ్మాయికి చాలా అంటే ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఈ సంబంధం వచ్చింది ఎలాగైనా మీరు ఓకే చేయండి మా అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాము అని చెప్పి అంటారు ఇక్కడ వీళ్ళు తీసుకునే తొందరపాటు నిర్ణయాల వల్ల వాళ్ళు వాళ్ళకేదో అవమానం జరుగుతుందనో పెళ్ళికి పోయినా మీ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదని ఎదుటి వాళ్ళు ఎవరు అడుగుతున్నారని కనుక ఆడపిల్లకి పెళ్లి చేస్తే ఆ పాప సమస్యలతో ఇబ్బందికరమైన జీవితాన్ని పొందుతుంది ఎందుకంటే అక్కడ ఏదో ఒకటి కాదు సంబంధం చేయాల్సింది ఆ అమ్మాయికి ఒక వందేళ్ల జీవితాన్ని ఇస్తున్నామని అంటే ఒకటి పదిసార్లు ఆలోచించి చేయాలి ఇక్కడ తొందరపాటు నిర్ణయాల వల్ల కొందరు జీవితాల్లో సమస్యలు ఎదుర్కొంటుంటే మరికొందరు జీవితాలలో వివాహానికి సంబంధించి ఈ యొక్క వధూరు గన్నమేళ చక్రాన్ని చూసి మా అమ్మాయికి ఈ సంబంధం ఓకే అవుతుందండి చాలా బాగుంది అబ్బాయి వాళ్ళ కుటుంబం చాలా బాగుంది అని చెప్పి చేసేసి తర్వాత ఇబ్బంది పడుతున్న వాళ్ళని మనం గమనిస్తూ ఉంటాం ఇక ఇటువంటి సమస్యలు రాకుండా ఉండడానికి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియో ద్వారా కొన్ని కొన్ని విషయాలు ఒక్కొక్క రాసుల వారిగా తెలుసుకునే అవకాశాన్ని కల్పించాలనే సంకల్పంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి మరిన్ని వివరాలు తెలుసుకోండి మీకు ఏదన్నా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి వాటి మీద కూడా మరిన్ని వీడియోలు చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందకరమైన జీవితాన్ని వివాహ జీవితం ద్వారా అందించాలనే మా యొక్క ఈ ప్రయత్నంలో చూసిన ప్రతి ఒక్కరూ కూడా దీన్ని తెలుసుకొని మరికొందరికి తెలియజేసే ప్రయత్నం చేయండి ఇక ఒక్కొక్క రాశుల వారిగా మనం వివరంగా తెలుసుకుందాం మేషరాశి మేషరాశి జాతకులకు వివాహం చేసేటప్పుడు దాంపత్య జీవితానికి సంబంధించి మనం పరిశీలించేటప్పుడు సప్తమ స్థానాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళాలి సప్తమ స్థానం అంటే కలత్ర స్థానం కలత్రం అని అంటే భార్య లేదా భర్త అమ్మాయికి చూసేటప్పుడు భర్త యొక్క స్థానంగాను అబ్బాయికి చూసేటప్పుడు భార్య యొక్క స్థానంగాను పరిశీలన చేయాలి సప్తమాధిపతి ఎవరు సప్తమాధిపతి ఏ ఏ స్థానాలలో ఉన్నాడు అన్న విషయాన్ని పరిశీలన చేసి మనం వివాహానికి సంబంధించిన ముహూర్త నిర్ణయం చేయాలి ఇక్కడ కలత్ర స్థానాధిపతి అంటారు మేషరాశి వారికి మేషలగ్నానికి అధిపతి కుజుడు అదేవిధంగా ద్వితీయ సప్తమాధిపతి శుక్రుడు అనమాట ప్రతి ఒక్కరికి కలత్రకారకుడు అంటే శుక్ర శుక్రగ్రహంగా మనం పరిగణలోకి తీసుకోవాలి ఈ కలత్రకారకుడు జాతక రీత్యా సప్తమ స్థానంలో గనక ఉన్నప్పుడు దాంపత్య జీవితంలో ఒక చక్కటి అనుబంధాన్ని కల్పిస్తాడు భార్య అయితే భర్త ఎందు ప్రేమను భర్త అయితే భార్య ఎందు ప్రేమను కలిగి ఉంటారు దాంపత్య జీవితంలో అన్యోన్యతగా కొనసాగుతారు మంచి సంతానము మంచి కుటుంబము కలుగుతాయి అనేది మనం చెప్పవచ్చు కానీ కొన్ని సందర్భాలలో వివాహానికి సంబంధించి తెలుసుకునే ప్రయత్నంలో కొందరికి వివాహాలు ఆలస్యమవుతాయి కొందరికి వివాహము ఇరవై ఏడు సంవత్సరాల లోపల వివాహం చేయడం వల్ల రెండవ పెళ్ళిళ్ళు కొన్ని సందర్భాల్లో మూడవ పెళ్ళిళ్ళు కూడా జరుగుతున్న అంశాలను మనం గమనిస్తూ ఉన్నాం ప్రస్తుత కాలంలో ఇలాంటివి ఎందుకు జరుగుతాయనంటే ప్రత్యేకంగా సప్తమాధిపతి ఎవరైతే కలత్రకారకుడు ఏడవ స్థానాధిపతి ఉంటారో వారు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కనుక ఉంటే వివాహ భాగ్యాన్ని చెడగొడతారు అంటే శుక్రగ్రహము సప్తమా సప్తమ స్థానంలో ఉండవలసిన శుక్రుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కనుక ఉన్నట్లయితే వారికి వివాహ జీవితంలో సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అదేవిధంగా ఈ యొక్క శుక్రుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలలో ఉన్నప్పుడు కళ్యాణానికి ముందు ఎవరినన్నా ఇష్టపడము ఇష్టపడిన వారితో కొంత సఖ్యత లేక ఇబ్బంది పడడము మరియు కొందరి జీవితాలలో వివాహం అయిన తర్వాత కూడా వాళ్లను వదులుకోలేని పరిస్థితుల్లో వివాహేతర సంబంధాలతో కొనసాగించడం లాంటి పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి వివాహ చక్రానికి జన్మలగ్నం నుంచి పరిశీలించేటప్పుడు మేషలగ్న జాతకులకు మేషరాశి జాతకులకు ప్రత్యేకంగా సప్తమ స్థానమైన కలత్ర స్థానాన్ని గమనించి మాత్రమే వివాహానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి అదేవిధంగా లగ్న అష్టమాధిపతి అయిన కుజుడు కూడా కుజుని యొక్క సంచారాన్ని బట్టి కూడా వివాహ జీవితంలో వాళ్ళు కలిసి ఉండగలరా లేదన్న విషయాన్ని కూడా మనం తెలియస్ తెలియజేయవచ్చు ఇందులో భాగంగా కుజుడు ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు ఈ స్థానాల్లో కుజుడు దోష ప్ర దోషకారకుడుగా మనకు జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది అందులో మేష వృషభ కర్కాటక తుల మకర మీనాలకు కుజుడు దోషకారకుడు కాదు అటువంటి సందర్భంలో ఇప్పుడు మనం చెప్పుకున్న స్థానాల్లో కాకుండా కుంభరాశిలో కానీ లేదా కన్యా రాశిలో కానీ లేదా మిథున రాశిలో కానీ అలా ఉన్నప్పుడు కుజుడు దోషప్రదురై కొంత ఇబ్బందిని కలిగిస్తాడు ఆయా స్థానాలను బట్టి ధనస్థానంలో గనక అంటే కుటుంబ స్థానం రెండవ స్థానంలో కుజుడు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మాట్లాడే స్వభావం వల్ల భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడతాయి చతుర్థంలో కనుక ఉన్నట్లయితే కొంతకాలం చక్కగా కాపురం చేయడం కొంతకాలం తర్వాత పెద్దవాళ్ళు వచ్చి పంచాయతీలు చేయడము తర్వాత వాళ్ళు మళ్ళా జీవితంలో సమస్యల నుంచి బయటపడి మరలా దాంపత్యంలో కొనసాగడము ఇలాంటివి గొడవలు ఏర్పడుతూ ఉంటాయి అదేవిధంగా సప్తమంలో గనక కుజుడు గనక ఉన్నట్లయితే ఒకరికొకరు గొడవ పడటము మనస్పర్ధ మనస్పర్ధలతో ఎవరికి వాళ్ళుగా కుటుంబంలో జీవించడం లాంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి అదేవిధంగా స్థానంలో కనుక కుజుడు ఉన్నట్లయితే దాంపత్య జీవితంలో కోర్టు సమస్యలు పోలీస్ స్టేషన్లకు తిరగడము ఇటువంటి పరిస్థితులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది అదే కుజుడు పన్నెండో ఇంట్లో కనుక ఉన్నట్లయితే దాంపత్య జీవితంలో ఎడపాటు ఏర్పడుతుంది దాంపత్య జీవితంలో ఒకరు ఒకరికి దోషం ఉండి ఒకరికి కుజ దోషం లేకపోతే దాంపత్య జీవితంలో ఒకరే ఉంటారు అనేది శాస్త్రవచనం అయితే ఇందులో అమ్మాయి మెచ్యూర్ అయిన సమయంలో ఉన్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటే గనకైతే ఆ నక్షత్రాన్ని నపుంసక గ్రహం అంటారు దానివల్ల కూడా దాంపత్య జీవితం కొనసాగదు సంతానలేమి అనే సమస్య ఏర్పడుతుంది దాంపత్యతుల్లో కలిసి ఉన్నప్పుడే సంతానం కలుగుతుంది కాబట్టి సంతానం కలగడానికి వాళ్ళిద్దరి మధ్య అనేక రకాలు కలగకపోవడానికి అనేక రకాల సమస్యలు ఎదురయ్యేందుకు అవకాశం ఉంటుంది ఇలా మనము మేషరాశిలో కలత్ర దోషం గురించి శుక్రగ్రహాన్ని గురించి మరియు కుజగ్రహాన్ని గురించి మనం ఎలా అయితే తెలుసుకున్నామో ప్రత్యేకంగా ఈ రాశి వారికి వివాహ జీవితానికి సంబంధించిన కొన్ని అంశాలను పరిశీలించే క్రమంలో ఐదు ఏడు పన్నెండు స్థానాల్లో గనక ఈ యొక్క మేష లగ్నానికి రాహువు గనక ఉన్నట్లయితే వివాహేతర సంబంధాలు కానీ లేదా ఇతరులతోటి పరిచయాలు కానీ ఖచ్చితంగా కొనసాగి వివాహ జీవితంలో సమస్యలు ఎదుర్కోవడానికి కారణమవుతుంది కొన్ని సందర్భాలలో చంద్రుడు స్థిరంగా లేకపోయినా రాహువుతో కానీ కేతువుతో కానీ కలిసినప్పుడు స్థిరమైన నిర్ణయం తీసుకోలేక మరొకరితో సత్సంబంధాలు వివాహేతర సంబంధాలు ఏర్పరచుకోవడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ప్రత్యేకంగా ఈ యొక్క మేషరాశి వారికి శుక్రమహర్దశిలో రాహు కానీ రాహుమహర్దశిలో శుక్రుడు జరిగేటప్పుడు ఇతరులపై ఆసక్తి కలగడము ఇతరులకు ఆకర్షితులవ్వడము తత్కారణంగా ఆ సమయంలో వివాహేతర సంబంధాలతో భా భర్త కానీ భార్య కానీ దగ్గరయ్యి కొన్ని సందర్భాలలో ఈ యొక్క సంబంధాల వల్ల కుటుంబ జీవితాన్ని పాడు చేసుకునే వాళ్ళుగా అవుతారు వీలైనంత వరకు ఈ సందర్భాలలో ఇలా చెడు జరగకుండా ఉండడానికి ఆయా గ్రహాలకు సంబంధించిన శాంతి ప్రహారాలు ముందుగా తెలుసుకొని ఆచరించినట్లయితే ఎటువంటి సమస్యలు లేని వివాహ జీవితాన్ని పొందడానికి వివాహంలో సంతోషకరమైన జీవితాన్ని పొందడానికి అవకాశం ఏర్పడుతుంది ప్రత్యేకంగా కుజుడు కనుక దోషకారుడైతే కుజగ్రహానికి సంబంధించిన దోష పరిహారాలు తప్పనిసరిగా ఆచరించాలి కుజగ్రహానికి జపము దానము హోమము చేయించిన ఎడల వారికి కుజగ్రహానికి సంబంధించిన శాంతి జరిగి ఎటువంటి సమస్యలు లేని జీవితాన్ని పొందడం అనేది జరుగుతుంది అదేవిధంగా శుక్రవారం నాడు లక్ష్మీదేవి అమ్మవారిని శనివారం నాడు దుర్గాదేవి అమ్మవారి ఆలయ సందర్శనము వివాహ జీవితంలో ఉన్న సమస్యలు ఈ యొక్క మేషరాశి వారికి పోగొడుతుంది కాబట్టి తప్పనిసరిగా ఆలయ సందర్శనం చేయడం ఎంతో ఉత్తమం అదేవిధంగా రత్నాలకు సంబంధించి ధరించేటప్పుడు జ్యోతిష్ శాస్త్ర ప్రావీణ్యం కలిగిన సిద్ధాంతులను మమ్మల్ని సంప్రదించి ఆ తదుపరి గనక నిర్ణయం తీసుకున్నట్లయితే వివాహ జీవితంలో సమస్యలు లేని జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది ప్రత్యేకంగా ఈ యొక్క మేషరాశి వారు చంద్రనాడి అంటే ముక్కు పొడక కుట్టించుకునే సందర్భంలో చంద్రనాడి అంటే ఎడమవైపు డైమండ్తో కనుక స్పిన్ గనక ముక్కు పొడక చేయించుకొని ఆ తదుపరి కనుక వివాహం గనక చేసుకున్నట్లయితే భర్తతో ప్రేమానురాగాలు చివరి వరకు కొనసాగుతాయి వివాహ జీవితంలో సమస్య లేని జీవితాన్ని పొందుతారు అనేది తెలుసుకోవచ్చు కాబట్టి వివాహ జీవితానికి సంబంధించి వీరికి ఒక చక్కని అవకాశం కల్పించడానికి ఇప్పుడు మనం చెప్పుకున్న అంశాలలో ఏ ఒక్క విధానాన్నైనా తెలుసుకొని జ్యోతిష పరిశీలనలో పరి ప్రయత్నం కనుక చేసినట్లయితే తప్పనిసరిగా వారికి ఎటువంటి వివాహ సమస్య లేకుండా అన్యోన్య దాంపత్యంతో చక్కగా ఉండేలా మనం వారికి అవకాశం కల్పించవచ్చు కాబట్టి తెలుసుకునే ప్రయత్నం చేయండి ఆనందకరమైన జీవితంలో జీవించండి శుభం భూయాత్